ఈ మధ్యకాలంలో ఎక్కువ వ్యసనాలకు అలవాటు పడి అప్పులు ఎక్కువ చేసేసి, అంటే చాలామంది లగ్జరీగా బతకాలను, లేదంటే రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోవాలను, అంటే ఇంతకుముందు లాటరీ టికెట్లు కొనేవారు. ఇప్పుడు ఏంటి అంటే ఈ గేమ్ యాప్లని, బెట్టింగ్ యాప్లని రకరకాలు వచ్చేసినాయి. వాటిలో డబ్బులు పెడితే మీరు తెల్లారిసరికి కోటీశ్వర్లు అయిపోతారు అంటాడు. యాడ్స్ కూడా అలాగనే ఉంటాయి. వాటిని నమ్మి వాటిలో డబ్బులు పెట్టే అమాయకులు చాలామంది, అది కూడా అప్పులు చేసేసి చివరికి అందులో డబ్బులు రావు, కొత్తగా అప్పు చేసిన అప్పు మళ్ళీ భారం అయిపోద్ది, వాటికి వడ్డీలు కట్టుకోలేరు, ఆ అప్పులు తీర్చలేరు, చివరికి ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకుంటారు. అది కూడా అతి చిన్న వయసులో. ఇప్పుడు లక్ష రూపాయలు అప్పు అంటే కామన్ అయిపోయింది. పద్దెనిమిది ఏళ్ళకి, ఇరవై ఏళ్ళకి, ఇరవై రెండు ఏళ్ళకి కూడా ఐదేసి లక్షలు అప్పు మీద వేసేసుకుంటున్నారు. అది ఎలా తీరుస్తారు? సరైన సంపాదన లేకుండా ఒక ఇరవై ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళ వ్యక్తి మామూలుగా ఒక సాధారణ వ్యక్తి అంటే ఓకే అద్భుతంగా చదివి రాణించిన వాళ్ళ సంగతి ఇక్కడ నేను మాట్లాడట్లేదు, ఎంత సంపాదించగలుగుతారు వాళ్ళు? ఐదేసి లక్షలు, పదిహేను లక్షలు అప్పులు చేస్తే ఎలా తీరుస్తారు? ఇప్పుడు ఇదే తాజాగా అల్లవరం దగ్గర బొడసకుర్రు బ్రిడ్జి పైనుంచి, అల్లవరం మండలం బొడసకుర్రు బ్రిడ్జి పైనుంచి ఓ యువకుడు గోదావరిలోకి దూకి మృతి చెందాడు. ఏంటి అని చెప్పి ఆరాధిస్తే స్థానికులు చెప్పిన, పోలీసులు చెప్పిన కథనం ప్రకారం అమలాపురం రూరల్ మండలం కామ కామనగరువు గ్రామానికి చెందిన కామన భార్గవ్ ఇరవై మూడు సంవత్సరాలంట ఇతనికి. గురువారం మధ్యాహ్నం బొడసకుర్రు బ్రిడ్జి పైనుంచి గోదావరిలో దూకేశాడు. ఆ సమయంలో తమ్ముడిని రక్షించడానికి అన్న రాజేష్ కూడా దూకేశాడు. రాజేష్ చేతికి చిక్కినట్టే చిక్కిన భార్గవ్ చేయి జారిపోయాడు. నీటి ప్రవాహానికి కొట్టుకుపోతున్న రాజేష్ని పైనుంచి గమనించిన ఓ లారీ డ్రైవరు పగ్గం వేయడంతో రాజేష్ పగ్గం సహాయంతో అక్కడికి అక్కడే కొట్టుమిట్టాడు. ఈ లోపులో స్థానిక మత్స్యకారులు పడవ వేసుకుని వెళ్లి రాజేష్ను ఒడ్డుకు చేర్చారు. భార్గవ్ మాత్రం దొరకకపోగా స్థానికులు తాళ్లు వేసి రక్షించే ప్రయత్నం చేశారట. కానీ తాళ్ళని విదిలించుకుని మరి అతను నది లోపలికి వెళ్ళిపోయి గల్లంత అయిపోయాడట. స్థానికుల సమాచారం మేరకు గాలింపు చర్యలు చేపట్టారు. యువకుడు దూకిన కొద్ది దూరంలోనే మృతదేహం లభ్యమైనట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో మొత్తం ఆ బ్రిడ్జ్ మీద వాహనాలన్నీ నిలిచిపోయాయి. కాసేపు ట్రాఫిక్ జామ్ అయింది. ఇంతకీ విషయం ఏంటంటే సుమారు ఐదు లక్షల రూపాయలు అప్పు చేశాడంట ఈ భార్గవ్ అనే వ్యక్తి. అప్పులు ఇచ్చిన వాళ్ళు వేధించడం మొదలు పెట్టారట, అప్పు చెల్లించాలి అనేది. ఏం చేయాలో తెలియక అప్పులు తీర్చలేక ఇక ప్రాణాలు తీసుకున్నాడు అనేది. మరి అప్పు ఇచ్చిన వాళ్ళు అడగకుండా ఉంటారా? ఖచ్చితంగా అడుగుతారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే మరి అంత అప్పు తిరిగి చెల్లించలేని పరిస్థితిలో అప్పు ఎందుకు చేశాడు, ఎలా చేశాడు అనేది కూడా అక్కడ కీలకం. ఈ నేపథ్యంలో ఇంకేం చేయని పరిస్థితిలో, చేయలేని పరిస్థితిలో ఇక ఇలాంటి అమాయక ప్రజల పాపం సూసైడ్లు చేసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి లగ్జరీకి అంటే అనవసర ఖర్చులకు పోయి ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా మనం కష్టపడిన రూపాయే మనకు ఉంటుంది తప్ప అక్రమంగా సంపాదించిందో, రాత్రికి రాత్రి లాటరీ రూపంలో వచ్చిందో, తెల్లారేసరికి బెట్టింగ్లో రూపంలో వచ్చిందో అది మాత్రం ఒక్క రూపాయి కూడా మన దగ్గర నిలబడదు. అలాంటి వాటికి అర్రులు చాచి అప్పులు చేసి వాటి మీద పెడితే ఉన్నది పోతుంది తప్ప మనకైతే అవి రావు. ఇది చాలామంది తెలుసుకుంటున్నారు. ఏం చేయాలో తెలియక తర్వాత తెలుసుకునే సూచనలు చేసుకుంటున్నారు. ముందే గమనించి అప్పులు చేయకుండా ఏదో కష్టపడి ఒక రూపాయి సంపాదించుకున్న ప్రశాంతంగా ఉంటే జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది. మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళు, మనల్ని కన్న వాళ్ళు, వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు.